తిరిగి kalyana prapthirasthu కార్యక్రమంకి స్వాగతం. ఇప్పుడు లైవ్లో ఉన్నారండి తెలుగు రేఖ Marriage బ్యూరో చింతల్ హైదరాబాద్ నుంచి సాయిబాబా గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
అమ్మా నమస్తే అమ్మా. sitivision ఛానల్ వారికి నా ధన్యవాదాలండి. మేడం చెప్పండి.
అసలు మీ బ్యూరో ఎక్కడ ఉంది సార్? Marriage బ్యూరో సంబంధించి ఎక్కడ?
మా తెలుగు రేఖ మ్యారేజ్ బ్యూరో వచ్చేసి చింతల్లో ఉంది, జగద్గిరిగుట్టలో ఉందండి మా బ్యూరో.
ఓకే, అంటే ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ సంస్థ స్థాపించడం జరిగింది?
నేను సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నానండి ఈ ఫీల్డ్లో, ఆరు సంవత్సరాల నుంచి.
సిక్స్ ఇయర్స్గా. ఓకే, అంటే మీరు అంటే ఒక మ్యారేజ్కి బ్యూరో సంబంధించి ఆల్ కులాలకు సంబంధించింది చూస్తారా, లేకపోతే ఎస్పెషల్లీ ఒక?
అవునండి, నేను ఆల్ క్యాష్ ఆల్ క్యాష్ చూస్తానండి. హిందూస్ క్రిస్టియన్స్ సంబంధించి ఆల్ క్యాష్, కమ్మ, కాపు, రెడ్డి, అన్నీ ఓసీ, బీసీ, ఎస్సీలో అన్నీ చూస్తానండి నేను.
ఓకే, అంటే మీ దాంట్లో ఎక్కువగా వచ్చేసి ఇప్పుడు మ్యారేజ్ బ్యూరో అంటే ఇప్పుడు పెళ్ళి కాని వాళ్ళకైనా, పెళ్ళి అయిపోయి డివోర్స్ అయిపోయిన వాళ్ళకి, భర్త చనిపోయి పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా అలాంటి సంబంధాలు కూడా చూసే ఛాన్సెస్ ఏమైనా ఉందా?
అవునండి, వాళ్ళకు కూడా చూస్తాను. ఎందుకంటే వాళ్ళకు చూసే వాళ్ళు ఉండరు కాబట్టి మా బ్యూరో మా మ్యారేజ్ బ్యూరో ద్వారా వాళ్ళకు కూడా మేము చూసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామమ్మా. చూస్తున్నాము, చేసాము కూడా చాలామందికి.
ఓకే, దాదాపుగా మీరు ఎన్ని వివాహాలు చేయడం జరిగింది?
నేను టూ హండ్రెడ్ అబోవ్ చేశానమ్మా మ్యాచెస్. చాలామందికి పెళ్ళిళ్ళు చేశాను నేను. డైవర్స్ అయిన వాళ్ళకు, పిల్లలు ఉన్న వాళ్ళకి, ఆ తర్వాత మ్యారేజ్ కాక ఇబ్బందులు ఇబ్బందులు పడ్డ వాళ్ళకి, అలా చాలామందికి నేను చేశాను. నిరుద్యోగులకు కూడా చేశాను నేను కొందరికి.
ఓకే,
అమ్మా
అంటే మీరు సిక్స్ ఇయర్స్గా ఈ ఫీల్డ్లో ఉన్నారు.
అవునండి, ఆరు సంవత్సరాల నుంచి ఉన్నానండి ఫీల్డ్లో.
ఓకే, అంటే ఇప్పటికీ మీరైతే ఒక దాదాపు రెండు వందల పెళ్ళిళ్ళు అయితే చేయడం జరిగింది. అంటే మీ చేతుల మీదుగానే చేస్తారా?
అవునమ్మా, రెండు వందలు.
బట్ చూడ చూసడం వరకు మీ
లేదు లేదు, మేము ఖచ్చితంగా మేమే దగ్గరుండి ప్రతిదీ చేసిస్తామమ్మా. కంప్లీట్ అయ్యే వరకు, ఫిక్స్ అయ్యే వరకు ఉంటాం మేము ప్రతి మ్యారేజ్, అది ఏ మ్యారేజ్ అయినా
ఓకే, మొత్తం ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మీ దగ్గర.
కంప్లీట్ కంప్లీట్ వన్స్ మా దగ్గర రిజిస్ట్రేషన్ అయిన కాడ నుంచి కంప్లీట్ అయ్యే వరకు, అంటే ఫిక్స్ అయ్యే వరకు మేము చూస్తాము. ఇంకా ఎంగేజ్మెంట్, పెళ్ళి అనేది ఇంకా వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ కుటుంబాలు వాళ్ళ కులస్తుల మధ్యలో వాళ్ళు చేసుకుంటారు.
అంటే ఇప్పుడు పెళ్ళి అన్నప్పుడు ఇప్పుడు డోరీస్తో సంబంధం ఉండి ఉంటుంది కదా, అది కూడా మీరే ఫిక్స్ చేస్తూ ఉంటారా?
అవునమ్మా, డౌరీస్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా దేన్ని మేము గిఫ్ట్ అంటాము, దాన్ని మేము మాట్లాడిస్తాము. ఇంత అని వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చేది ఇంత, ఇది ఇది పరిస్థితి అని వాళ్ళకి మాట్లాడిచ్చి వివరణ ఇచ్చి వాళ్ళు ఓకే అనుకుంటే దాన్ని బట్టి ముందుకెళ్తారమ్మా వాళ్ళు.
అంటే మీరు ఒక అంటే ఎక్కడెక్కడ సంబంధాలు అంటే బయట అవుట్ ఆఫ్ కంట్రీస్వి కూడా చూస్తూ ఉంటారా, బట్ ఈ లోకల్లోనే చూస్తూ ఉంటారా, ఎలా చూస్తూ ఉంటారు?
నేను ఆల్ చేస్తానమ్మా. నాకు యుఎస్ క్లయింట్స్ కూడా ఉన్నారు, అమెరికా సంబంధించి క్లయింట్స్, ఆ తర్వాత ఆస్ట్రేలియా, మనకు ఈవెన్ జమైకా నుంచి కూడా, నాకు సౌత్ ఆఫ్రికా నుంచి కూడా క్లయింట్స్ ఉన్నారు. ఇక ఏపీ తెలంగాణ సంబంధించి అందరికీ చూస్తాము.
ఓకే, అంటే మీరు ఒక వ్యక్తి మీ దగ్గరికి ఇప్పుడు మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి ఒక వ్యక్తి మీ దగ్గరికి వచ్చినప్పుడు అంటే మీరు వాళ్ళని అంటే ఏం చూసి, ఏ బ్యాక్గ్రౌండ్ చూసి ఎలాంటి సజెషన్స్ ఇస్తూ ఉంటారు వాళ్ళకి?
ఉమ్. మేమైతే ఖచ్చితంగా మా దగ్గర వచ్చిన ఎవరైతే వస్తారో కస్టమరు, ఆయన టెన్త్ సర్టిఫికేటు, ఆయన ఆధార్ కార్డు, ఆయన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, ఇవి ఆయన ఎక్కడ చేస్తున్నారు, బిజినెస్ అయితే బిజినెస్ సంబంధించిన ప్రూఫ్స్, వేరే యూఎస్లో అయితే వీసా స్టేటస్లు ఏంటి, ఇవన్నీ కనుక్కొని మేము తీసుకొని మేము ఎదుటి క్లయింట్కు అమ్మాయి వాళ్ళైతే అమ్మాయి వాళ్ళు, అబ్బాయి వాళ్ళైతే అబ్బాయి వాళ్ళకు వాళ్ళకు మేము ఇచ్చుకుంటాము, చూపిస్తాము దగ్గరుండి.
మ్మ్. అంటే ఇందాక మీరు చెప్పినట్టుగా బయట యుఎస్ సంబంధాలు కూడా, బయట సంబంధాలు కూడా చూస్తూ ఉంటారు కదా మ్యాచెస్.
అవునమ్మా, ఖచ్చితంగా.
అంటే వచ్చిన అమ్మాయిలు కానీ అబ్బాయి అబ్బాయి వాళ్ళు కానీ మా ప్రొఫైల్ ఎలా చూస్తారు అసలుకి వాళ్ళు?
వాళ్ళు ఎలా చూస్తారు అని అంటే వాళ్ళకు తగ్గట్టు శాలరీ ఉందా లేదా, ప్రాపర్టీస్ సరిగ్గా ఉన్నాయా లేవా, మరి ఇక్కడ నుంచి చదువుకోవడానికి వెళ్ళిండా అబ్బాయి, లేకుంటే అక్కడ జాబ్ చేస్తున్నాడా, ఇవన్నీ చూసి వాళ్ళ స్తోమతకు తగ్గట్టు ఉన్నాడా లేదా అని చూసి చేసుకుంటారమ్మా ఎవరైనా.
ఓకే. అంటే ఇప్పటిదాకా మీరు ఎన్ని పెళ్ళిళ్ళు చేసినా అని చెప్పారు కదా, అన్నీ ఆల్ సక్సెస్ అయ్యాయా? ఎప్పుడు ఏ మ్యారేజ్ అయినా అంటే ఇదేమన్నా?
ఉన్నాయమ్మా, కొన్ని రెండు మూడు కేసెస్ ఉన్నాయి.
మ్మ్.
మేము వాళ్ళకు సముదాయించి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ సంబంధాన్ని అలా ముందుకు నడిపిస్తున్నాము.
ఓకే.
ఖచ్చితంగా మేము కౌన్సిలింగ్ ఇస్తామమ్మా, మా ద్వారా అయిన జంటలను కలిపే ప్రయత్నం అయితే చేస్తాము. ఉంటాయి, ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయమ్మా.
మ్మ్. అంటే సమస్యల తగ్గట్టు మీరు పరిష్కారం చేస్తూ వాటికి కౌన్సిలింగ్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా మా దగ్గరికి ఎవరైతే వస్తారో మా ద్వారా పెళ్ళి జరపబడుతుందో వాళ్ళకి మేము ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు, కౌన్సిలింగ్ అన్నీ ఉంటాయమ్మా.
అంటే మీ దాంట్లో ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ ఏమైనా జరుపుతూ ఉంటారా?
అవునమ్మా, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ కూడా నేను చేశాను. ఇంకా ఈ కులానికి ఓసీలో ఉన్న వాళ్ళు బీసీలో చేసుకున్నారు, బీసీలో ఉన్న వాళ్ళు ఎస్సీలో చేసుకున్నారు. ఇప్పుడు పరిస్థితులు మారినాయమ్మా, చేసుకుంటున్నారు. చాలామందికి అవగాహన వచ్చేసింది, ఎడ్యుకే ఎడ్యుకేటెడ్ అయింది కాబట్టి చేసుకుంటున్నారు చాలామంది.
మ్మ్.
అడుగుతున్నారు కూడా మా దగ్గరకు వచ్చి, మాకు ఏ క్యాస్ట్ అయినా పర్లేదు సార్, మంచి చదువుకున్న అమ్మాయి కావాలని అడుగుతున్నారు.
ఓకే. మీరు ఒక మ్యాచెస్కి ఎంత ఫీజు తీసుకుంటూ ఉంటారు?
మా దగ్గర వచ్చేసి మినిమము ఫైవ్ థౌజండ్ రిజిస్ట్రేషన్ ఉంటుందమ్మా.
మ్మ్.
చిన్న మధ్యతరగతి చిన్న కుటుంబాలకు సంబంధించి. ఎన్ఆర్ఐ సంబంధాలు అయితే పదివేల రూపాయలు ఉంటుంది.
మ్మ్.
దాని వ్యాలిడిటీ పీరియడ్ అనేది ఏముండదమ్మా, కంప్లీట్ అయ్యే వరకు చూస్తాము. ఆ టైం ఎంతైనా బట్టని, అది నెల బట్టని, సంవత్సరం బట్టని, నాలుగు సంవత్సరాల క్లయింట్ కూడా మేము సర్వీస్ ఇస్తున్నాం ఇప్పటికి కూడా.
మ్మ్.
ఎందుకోసం అంటే నచ్చే వరకు, వాళ్ళకి జాతకాలు కుదిరే వరకు చూస్తారు కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాము.
అంటే ఒకసారి ఫైవ్ థౌజండ్ ఫీజు పే చేశారంటే మినిమం వన్ ఇయర్ వరకు మీరు మ్యాచెస్ చూడడం జరుగుతుంది.
లేదు, వాళ్ళకు పదిహేను రోజుల్లో వస్తే పదిహేను రోజుల్లో సెట్ చేస్తాము. టైం అనేది ఎంతైనా పట్టచ్చు, వాళ్ళకి నచ్చాలి కదమ్మా, అంతవరకు చూస్తాం మేము, కంప్లీట్ అయ్యే వరకు చూస్తాము.
ఓకే. మ్మ్. అదే నచ్చ మ్మ్. అంటే మినిమం ఎంత టైం పీరియడ్ ఉంటుంది? సిక్స్ మంత్సా, వన్ ఇయర్ వరకా ఎంత?
వ్యాలిడిటీ పీరియడ్ అనేది ఏమీ లేదు మన దగ్గర, పీరియడ్ ఆఫ్ టైం అనేది ఏమీ లేదు.
మ్మ్. ఓకే. అంటే చూస్తూ ఉంటారు వన్ వీక్లో కుదిరినా.
చూస్తూనే ఉంటాం, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళకి అప్డేట్ చేస్తాము. అమ్మ మీకు ఈ సంబంధం వచ్చింది, మీకు ఏమైనా నచ్చిందా, నచ్చింది అంటే దాని గురించి మాట్లాడతాము, చెప్తాము. నచ్చలేదనుకోండి దాన్ని వదిలేస్తాము.
ఓకే.
అది
మరి ఈ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు చూజ్ చేసుకోవడం జరిగింది? ఈ ఫీల్డ్లోకి రావడం ఎందుకు జరిగింది అసలు?
ఈ ఫీల్డ్లో ఎందుకు వచ్చానంటే నేను నేను చాలా బిజినెస్లు చేశాను, నాకేది నా అంతగా నచ్చలేదు. ఈ ఫీల్డ్లో ఏంటంటే సర్వీస్ చేయొచ్చు, డబ్బులు కూడా ఉన్నాయమ్మా, ఎంతో కొంత మనం ఆర్థికంగా కూడా నిలదొక్కుకోవచ్చు, ప్లస్ మనకు పేరు కూడా వస్తుందమ్మా. అందువల్ల ఈ ఫీల్డ్ నేను ఎంచుకున్నాను.
ఓకే. అంటే ఈ ఫీల్డ్కి రాకముందుకు మీరు ఏం చేసేవారు అసలు?
నాకు కన్సల్టెన్సీ బిజినెస్ ఉండమ్మా, జాబ్ కన్సల్టెన్సీ బిజినెస్ ఉండే అంతకుముందు. కొంచెం నేను ఇబ్బందులు పడ్డాను, అందువల్ల నేను అది మానేసి మ్యారేజ్ బ్యూరో ఫీల్డ్కి నేను టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చానమ్మా.
మరి అమ్మాయిల కోసం సంబంధాలు చూస్తూ ఉంటారు కదా మీరు, అంటే ఎలాంటి సంబంధాలు చూస్తూ ఉంటారు?
అవునమ్మా.
అంటే ప్రొఫైల్ వైజ్గానే వెళ్తూ ఉంటారా ఇంకా ఏమైనా?
అవునమ్మా, వాళ్ళు మన దగ్గరకు వచ్చి రిక్వైర్మెంట్ చెప్తారు. మన ఆఫీస్కి వచ్చి, మాది కంప్లీట్ ఆన్లైన్ బ్యూరో కాదు, మాది ఆఫ్లైన్ కంప్లీట్గా. వాళ్ళు వచ్చి మాకు చెప్తారు, సార్ మాకు ఇలాంటి సంబంధాలు కావాలి, మాకు ఈ ఏజ్లో కావాలి, ఈ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు కావాలి, ఇంత సంపాదించే అబ్బాయి కావాలి అని వాళ్ళు కోరుకుంటారు. ఈ క్యాష్లో కావాలి, లేదంటే క్యాష్ ఏదైనా పర్వాలేదు, వాళ్ళు అన్ని విధాలుగా మాకు చెప్తారు. మేము వాళ్ళకి ఎలా కావాలో అది మేము తెలుసుకొని వాళ్ళకు నచ్చినట్టు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
ఓకే. అంటే వాళ్ళు సడన్గా వచ్చి ఈ ప్రొఫైల్ చూపించి నాకు ఇలాంటి వ్యక్తి కావాలి అన్నప్పుడు మీరు అంటే ఆల్రెడీ మీ దగ్గర ఉన్న ప్రొఫైల్స్ చూపిస్తారా? బట్ మీరు వాటి కోసం సెర్చ్ చేసి పెట్టుకుంటారా ఆల్రెడీ?
మేము ఎలా చేస్తామంటే ఎవరిదైనా అమ్మా డేటా కాదు మేము చూపించేది. మా దగ్గర ఎలా ఉంటుందంటే సర్వీసు, నాకు అన్ని జిల్లాలు, అన్ని మండలాలు, అన్ని ఏరియాలు, చిన్న చితక మ్యారేజ్ బ్యూరో చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫోటో బయోడేటా పంపిస్తాం. అది అమ్మాయిదైనా అబ్బాయిదైనా పంపించినప్పుడు, సార్ ఈ అమ్మాయికి తగ్గట్టు పలానా అబ్బాయి ఉన్నాడు అంటే మనం దాంట్లో రిక్వైర్మెంట్ కూడా మెన్షన్ చేస్తాం కాబట్టి చెప్తారు వాళ్ళు, అయ్యా మాకు మా దగ్గర ఈ అబ్బాయి ఉన్నాడు, ఈ అమ్మాయికి తగ్గట్టు అని వాళ్ళు నాకు పంపిస్తారు. అది నేను చూసి అది ఆ అమ్మాయికి తగ్గట్టు ఉందా లేదా అనేది ఒకసారి అనలైజ్ చేసుకుని అన్ని వివరాలు కనుక్కొని ఆ తర్వాత నేను అమ్మాయి వాళ్ళకి పంపిస్తాను. అమ్మాయి వాళ్ళకి ఏమైనా నచ్చింది అనుకోండి, దాన్ని బట్టి మేము ముందుకెళ్తాం.
ఓకే. అంటే ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి చింతల్లో ఉంది అని చెప్తున్నారు కదండి.
అవునండి.
అంటే ఇంకా ఈ బ్రాంచ్ చింతల్లోనే కాకుండా మరి ఇంకా వేరే ఇంకెప్పుడైనా బ్రాంచెస్ ఉన్నాయి?
జగద్గిరి గుట్టలో కూడా ఉందమ్మా, నాకు చింతల్లో ఉంది, జగద్గిరిగుట్టలో ఉంది.
ఓకే.
ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా ముందు వన్ అవర్ బిఫోర్ కాల్ చేసారండి అని మరీ మరీ ఛానల్ తరఫున చెప్తున్నాను. ఎందుకోసం అంటే లొకేషన్ చూసుకొని వస్తున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకోసం అంటే మన దగ్గర ఉన్న పిల్లల్ని కలవడానికి కాదు కదా, నన్ను కలవడానికి వస్తారు కాబట్టి ఖచ్చితంగా వన్ అవర్ బిఫోర్ కాల్ చేసి రండి అని మరీ మరీ చెప్తున్నాం సార్.
అవును.
మేడం
ఓకే. అంటే మీరు జగద్గిరిగుట్టలో ఉంది ఒకటి, చింతల్లో ఉంది.
చింతల్లో ఉందండి,
ఓకే. మీరు రావడానికి ముందు ఏంటి అంటే ఒక వన్ అవర్ ముందు మీకు కన్సల్టెంట్ చేసుకొని వన్ అవర్ ముందు ప్రిపేర్ అయ్యేస్తే బాగుంటుంది.
వన్ అవర్ బిఫోర్ బాగుంటుంది. అంటే వాళ్ళతో మనం మాట్లాడాలి కదా మేడం, ఒక వన్ అవర్ అయినా నేను వాళ్ళకి టైం ఇవ్వాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలి కాబట్టి కొంచెం వన్ అవర్ వన్ అవర్కి మన కస్టమర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక టైం చెప్తాం, ఆ టైంకి వాళ్ళు వచ్చేస్తారు.
అంటే మ్యాచెస్ చూస్ ఓకే.
అది
అంటే వచ్చేస్తే మీరు అక్కడ సరౌండింగ్లోనే అంటే అరేంజ్ చేయడం జరుగుతుందా, లేకపోతే అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి వాళ్ళ ఇంటికి?
ఉందమ్మా మన దగ్గర ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
మన ఆఫీసు పెద్దగానే ఉంటుంది, ఆ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి మన దగ్గర. మన ఆఫీస్లో చూసుకుంటారు కొందరు. ఎందుకోసం అంటే ఇంటికి వచ్చి అమ్మాయిని చూసి వద్దంటున్నారు, వద్ద నచ్చలేదంటారు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆఫీస్కి వచ్చి చూసుకుంటామంటే కూడా మా దగ్గర ఫెసిలిటీ ఉంది, ఆఫీస్ కాడ కూడా చూసుకోవచ్చు.
మ్మ్. అంటే మీరు ఎన్ని సంబంధాలు చూస్తూ ఉన్నారు కదా, సంబంధాలు చూస్తున్నప్పుడు అంటే మీరేమైనా గ్యారంటీ ఇవ్వగలుగుతారా వాళ్ళకి?
గ్యారంటీ అంటే అమ్మ, మనం ఇప్పుడు ఉన్న వాస్తవం చెప్పి మనం పెళ్లి చేస్తున్నాం. అది ఎవరిదైనా వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు ఇస్తున్నాము, టెన్త్ సర్టిఫికేట్ ఇస్తున్నాము, ఆ తర్వాత వాళ్ళ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, ఆయన బిజినెస్ అయితే ఆయన ప్రాపర్టీ డీటెయిల్స్, బిజినెస్ చేస్తే ట్యాక్స్ సంబంధించి జిఎస్టీ అట్లాంటివి ఏమైనా కావాలన్నా అది కూడా ఇస్తున్నాము, ఆ జాబ్ చేస్తే ఆయన శాలరీ సర్టిఫికేట్ ఇస్తున్నాం.
మ్మ్. అవును.
ఇంకా ఇంతకంటే ఏముంటుందమ్మా?
మ్మ్.
ఇంకా అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయాలకు సంబంధించి ఇంకేదన్నా ఉండొచ్చు తప్ప నా తరపు నుంచి అయితే నేను క్లారిటీ ఉంటున్నా కాబట్టి నాకు ఎలాంటి సమస్య లేకుండా నేను మా బ్యూరోను విజయవంతంగా నడిపిస్తున్నా.
మ్మ్. ఓకే. మరి ప్రజెంట్ మ్యారేజెస్కి సంబంధించి అబ్బాయిల పరిస్థితి ఏంటి అంటారు?
అబ్బాయిల పరిస్థితి ఏంటంటే అమ్మాయిలు దొరకక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సార్ మాకు ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, టెన్త్ క్లాస్ అమ్మాయి అయినా పర్లేదు, కట్నం ఇవ్వకున్నా పర్వాలేదు, అసలు మాకు సెకండ్ మ్యారేజ్ అయినా పర్వాలేదు అనే పరిస్థితికి అబ్బాయిలు వచ్చేసిండ్రండి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
మ్మ్. ఓకే. మీరు తల్లిదండ్రులకు ఏమైనా సలహాలు ఇస్తారా?
తల్లిదండ్రులకు ఇచ్చే సలహా ఏంటంటే, తల్లిదండ్రులు ఆ వయసులో ఉన్నప్పుడు తొందరపడండి. పిల్లలు ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు వచ్చిన తర్వాత వాళ్ళు అన్ని విధాలుగా బాధపడుతున్నారు కాబట్టి దయచేసి సిటీ ఛానల్ తరపున చెప్పేది ఏంటంటే తల్ పిల్లలకు ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు ఏదన్నా ఇరవై ఐదు, ఇరవై ఆరుకి సెట్ అయితే వాళ్ళకు భవిష్యత్తు అనేది బాగుంటుంది.
ఓకే. మరి ఇందాక చెప్పారు కదా అబ్బాయిల పరిస్థితి టెన్త్ క్లాస్ కానీ ఇంటర్ కానీ వాళ్ళకు అదే ఏదైనా సరే చేసుకోవడానికి రెడీగా ఉన్నారు కదా, మరి అలాంటి మ్యాచెస్ కూడా మీ దగ్గర అవైలబుల్గా ఉంటాయి?
అవును, ఉన్నాయమ్మా, నా దగ్గర ఉన్నాయి, వస్తూ ఉన్నారు, మనం చూస్తూనే ఉంటాము.
మ్మ్.
వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం చూసి చేస్తామమ్మా ఖచ్చితంగా.
ఓకే సార్, ప్రోగ్రాంలో ఒక చిన్న విరామం తీసుకుందాం sir.
Okay, thank you.
Kalyana Prapthirasthu కార్యక్రమం.